గుడ్ మార్నింగ్ అండి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి headlines ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడులో వచ్చినటువంటి headlines: పనిచేస్తూనే ఒరిగిపోయిన రాజర్షి. 9 దశాబ్దాల జీవితంలో 20 ఏళ్లగా పైగా ప్రజలతో కలిసి నడిచిన కృషివలుడి ప్రయాణం కాలం గుండెపై పచ్చబొట్టయింది. రామోజీరావు మరణంతో తెలుగు జాతి చరిత్రలో ఒక శకం ముగిసింది. నేనొక స్వర్గం, నాదొక దుర్గం, అనర్గం అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అన్న మహాకవి మాటలకు అచ్చమైన ప్రతిబింబం. రామోజీరావు జీవన ప్రస్థానం విశేషణాలకు అందనిది. ఆయన వ్యక్తిత్వం ఈనాడుకు ముందు తర్వాత అని చెప్పేంతగా తెలుగువారి సామాజిక రాజకీయ చరిత్రను ప్రభావితం చేసిన అజేయుడు రామోజీరావు. రామోజీరావు గారు నిన్న ఉదయం చనిపోయారు కదండి, దాని గురించి రాశారు. అవిశ్రాంత యోధుడి మహాభినిష్క్రమణం. తెలుగువారి ఆత్మబంధువు రామోజీరావు ఇక లేరు. అనారోగ్యంతో ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున 4:50 అస్తమయం. తరలివచ్చిన అభిమానులు, రాజకీయ సినీ ప్రముఖులు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ ప్రగాఢ సంతాపం. వెంకయ్య, జస్టిస్ ఎస్వి రమణ, చంద్రబాబు, పవన్ భట్టి ఘన నివాళులు. నేటి ఉదయం ఫిల్మ్ సిటీలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. 2 రోజులు సంతాప దినాలు ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి, నివాళులు అర్పిస్తూ ప్రధాని మోదీ ప్రత్యేక వ్యాసం. ఇదండి రామోజీరావు గురించి ఒక కార్టూన్ కూడా వేశారు. బాధపడొద్దు, అక్షరం రూపంలో నేతోనే ఉంటా, నీ తరపున పోరాడతా, ప్రజల తరపున అండి, అక్షరం రూపంలో ఉంటా అని చెప్పారు. ఇది మనకి మొదటి పేజీలో వేశారు. ఇక నెక్స్ట్, సినీ ప్రముఖుల సంతాపాలు, పనిచేయడంలోనే నాకు విశ్రాంతి. రామోజీరావు గారి గురించే మొత్తం అంతా కూడా ఉంటుంది. సాహసవంతుల్ని కార్యసాధకుల్నే విజయం వరించేది. రామోజీరావు గారు పాటించినటువంటి జీవన సూత్రాలని రాశారండి. చాలా లాంగ్ అవుతుంది. ఏపీలో నేడు రేపు సంతాప దినాలు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంతాపం వ్యక్తం చేసింది. ఆదివారం, సోమవారం అంటే 9, 10 తేదీలు సంతాప దినాలుగా పాటించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఆ 2 రోజులు జాతీయ పతాకాన్ని సగం వరకు చేయాలని అధికారికంగా ఏ వేడుకలో నిర్వహించరాదని ఆదేశించింది. గౌరవ లాంఛనం అండి. రామోజీరావు గారికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి గౌరవ లాంఛనం. కీలక శాఖలు కవలం వద్దే కేంద్ర మంత్రివర్గ కూర్పుపై ముమ్మర కసరత్తు, మిత్రపక్షాలతో సీనియర్ నేతల మంతనాలు. హ్యాట్రిక్ ప్రధానిగా మోదీ ప్రమాణం నేడే. పాండియన్ నా వారసుడు కాదు, నవీన్.
లోక్సభలో విపక్షనేత బాధ్యతలు చేపట్టండి, రాహుల్ గాంధీకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ విజ్ఞప్తి. ఆ డిమాండ్తో స్వరం కలిపిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే నిర్ణయం చెబుతానన్న అగ్రనేత. షార్ట్ సర్క్యూట్తో ట్రావెల్ బస్సు దగ్ధం, ప్రయాణికులు సురక్షితం. ట్రావెల్ బస్సు దగ్ధమైందంటే ప్రయాణికులు అయితే సేఫ్, నో ఇష్యూ. ప్రభుత్వ వెబ్సైట్లలో జగన్ ఫోటోలు తొలగించాలి, సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు. ప్రభుత్వ వెబ్సైట్లలో మాజీ సీఎం జగన్తో పాటు మాజీ మంత్రులు, ఇతర రాజకీయ నేతల ఫోటోలు లేకుండా చూసుకోవాలని అన్ని శాఖల కార్యదర్శులకు సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం పోయింది కదండి, మరి పాస్బుక్ల పైన వేసినటువంటి జగన్ ఫోటోలు ఇవన్నీ ఏం చేస్తారు? అవి ఏవి వేయకూడదు అని కోర్టు తీర్మానాలు అన్నీ ఉన్నాయి, వేశారు. రామోజీరావు తెలుగు జాతి వెలుగంటాడు. ఇక్కడ అన్ని రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు వచ్చి రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించిన దృశ్యాలు మీరు ఇక్కడ చూడవచ్చు. అస్తమించిన అక్షర సూర్యుడు, రామోజీ గ్రూపు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూత. గుండెపోటుతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. ఫిల్మ్ సిటీలో పార్థివ దేహం తరలివచ్చిన సినీ రాజకీయ ప్రముఖులు. ఢిల్లీ నుంచి నేరుగా ఫిల్మ్ సిటీకి చంద్రబాబు కుటుంబ సభ్యులకు ఓదార్పు. మోదీ ప్రతినిధిగా నిర్మలా సీతారామన్ నివాళులు. కడసారి చూపు కోసం వేలాదిగా వచ్చిన ప్రజలు, అభిమానులు. మీడియా, సినీ రంగాలకు ఎనలేని సేవలు అందించారు. తెలుగువారి కీర్తిని జాతీయ స్థాయిలో చాటారు. రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి. మొత్తం అంతా కూడా మహాయోధుడి గురించేనండి. ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలన్నీ మహాయోధుడి గురించే, మరణం గురించి, సంతాపాల గురించి. శిరసా నమామి. ఓకే, నెక్స్ట్ కేంద్ర క్యాబినెట్లోకి రామ్మోహన్ నాయుడు. ఉత్తరాంధ్రకు మరోసారి కీలక ప్రాధాన్యం. సహాయ మంత్రిగా గుంటూరు ఎంపీ పెమ్మసాని. నేడు ప్రధాని మోదీతో పాటు ప్రమాణ స్వీకారం. విస్తరణలో తెదేపాకు మరో 2 మంత్రి పదవులు వచ్చే అవకాశం. ఓకే, మంచి అవకాశం మన ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నారండి కేంద్రం నుంచి కూడా. చైనా అభినందనలు తెలపడాన్ని స్వాగతించిన భారత్. ఇండియన్ నేవీ మహిళా పైలట్ అనామికకు గోల్డెన్ వింగ్స్. మద్యపానంతో మనోవ్యాధి మరింత తీవ్రం. ఓకే, మృగశిర కార్తె రోజున చేప ప్రసాదం ఆనవాయితీ. చేప ప్రసాదాలు స్టార్ట్ అవుతుందండి. విజయాలు రామో జీ హుజూర్. పదాల్ని అల్లికలుగా జత చేర్చాలంటే ఈనాడు పత్రిక తర్వాతేనండి. చూడండి ఎంత బాగా రాశారు. విజయాలు రామోజీ హుజూర్ అంట. అంటే రామోజీరావుకి విజయాలు జీ హుజూర్ అంటాయని అర్థం. పత్రికా రంగంపై చెరగని సంతకం.
బాధ్యతల వీలునామా. వీలునామా ఒక తండ్రి తన పిల్లల మేలుకోరి అందించే ఒక బృహత్తర పత్రం. మామూలు మనుషులైతే తమ ఆస్తిపాస్తుల వివరాలే వీలునామాగా రాస్తారు. మరి మహామనిషి అయిన రామోజీరావు ఏమి రాసి ఉంటాడు? ఎవరికి రాసి ఉంటారు? ఇంకెవరికి? తాను కన్నబిడ్డల కంటే మిన్నగా ప్రేమించే తన గ్రూపు సంస్థల ఉద్యోగుల కోసమే ఆయన ఓ వీలునామా రాసిపెట్టి ఉంచారు. ప్రతి ఉద్యోగి ఓ సమర్థ నిబద్ధ సైనికుడై కలవాలని, కదలాలని, సృజనాశక్తితో సవాళ్లను అధిగమించాలని చెబుతూనే అన్ని విషయాల్లోనూ తన సైన్యం మీరేనంటూ అందరిలో స్ఫూర్తి రగిలించారు. తాను నిర్మించిన సంస్థలు, వ్యవస్థలు సుదృఢంగా కలకాలం నిలవాలంటే పునాదులు మీరేనని చెప్పారు. నా జీవన గమనంలో మబ్బులు ముసురుకుంటున్నాయి. వానగా కురవడానికి, తుఫానై విరుచుకుపడడానికి కాదు, నా మలి సంధ్యాకాశానికి కొత్త రంగులు అద్దటానికి అన్నాడు రవీంద్ర కవీంద్రుడు దశాబ్దాలుగా. కర్మసాక్షి తొలి వేకువ కిరణాల్లోని చైతన్య స్ఫూర్తిని అనునిత్యం గుండెల్లో పొదుపుకొని సప్తాశ్వరు రథారూఢిని కాలగమనాన వేగంతో సృజన పౌరుషానికి పదును పెట్టుకుని తరాలు అంతరాలుగా తెలియనంతగా నిరంతర శ్రామికుడిగా పరుగులు పెట్టిన నాడు విశ్వకవి మాటలు గుర్తుకొస్తున్నాయన్నాడు. చాలా ఉందండి వీలునామా గురించి ఏదో రాశారు, బట్ ఎవరికి రాశారు ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం ఖచ్చితంగా. సరే, నెక్స్ట్ మొత్తం అన్నీ కూడా సార్ రామోజీ గురించి అండి రాసింది. నెక్స్ట్ సాక్షిలు ఏమి రాశారు చూద్దాం. రామోజీ గురించి నాకు తెలిసి రాయరేమో అనుకుంటున్నాను, చూద్దాం ఒకసారి. అబ్బో రాశారు. రామోజీ కన్నుమూత. గుండెపోటుతో తీవ్ర అస్వస్థతకు గురైన రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున తుది శ్వాస. ఒక చిన్న ఇది రాశారండి గొప్ప మనిషి గురించి. Okay, no issue. దాడులపై పోలీసులు ప్రేక్షక పాత్ర. మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని మండిపాటు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై ఇష్టానుసారంగా టీడీపీ దాడులు. మరి మనం చేసింది ఏంట్రా పెచ్చ ఎదవల్లారా? ఆపాల్సిన పోలీసులు ప్రేక్షకులుగా మారడం దారుణం. ఆధారాలతో హైకోర్టులో ప్రైవేట్ కేసులు వేస్తాం. ఎస్పీకి విన్నవించేందుకు వస్తున్న నేతల నిర్బంధం విచారకరం. చంద్రబాబు లోకేష్లే దాడులను ప్రోత్సహిస్తున్నారు. మీ అమ్మ మొగుడు చెప్పాడంట్రా చంద్రబాబు లోకేష్లు ప్రోత్సహిస్తున్నారని. మీలాగా మీ నాయకుడిలాగా ఎదవ పనులు దరిద్ర పనులు చేసి కార్యకర్తలను రెచ్చగొట్టలేదురా చెత్త ఎదవల్లారా. నేడు మోదీ మూడవసారి రాత్రి 7:15 ప్రమాణ స్వీకారం. నితీష్కు ప్రధాని పదవి ఆఫర్.
కవ్వింపులు ఆపై గొడవలు. టీడీపీ నేత బాణాసంచా కాల్చడంతో ఎగిసిపడిన నిప్పురవ్వలు. ప్రజలను ఇబ్బంది పెట్టొద్దన్న వైఎస్ఆర్సీపీ నేతలు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, పరస్పరం దాడులు. గొడవతో సంబంధమే లేని ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డిపై అక్రమంగా కేసు నమోదు. అధికారంలోకి రాగానే టీడీపీ దాడులా? మరి మీరు చేసింది ఏంద్రా పిచ్చి పుల్కాలు పుల్కాల్లారా? ఆస్తి కోసమే బాలిక హత్య అనేది నిన్న రాశారండి ఈనాడులో. మరి వీళ్ళు చూడండి ఇప్పుడు రాశారు, వీళ్ళకి ఇప్పుడు దాకా తెలియదు కావాలా. సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో మెయిన్ headlines ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. అక్షరయోధుడి అస్తమయం, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూత. మూడు పేపర్లోనూ అదే ఉంది. జనం నేర్పిన గుణపాఠం, ఆంధ్రప్రదేశ్కు ప్రజలు అదే తన తీర్పు ఓటు రూపంలో తీర్పు ఇచ్చారనే దాని గురించి ఒక కథనం రాశారండి. నేడే నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం. ఓకే, ఇది మనకు తెలుసు. అమరావతికి మళ్ళీ కల, అమరావతి పనులు ప్రారంభమవుతున్నాయండి. యుద్ధ ప్రాతిపదికన జంగిల్ క్లియరెన్స్, ముళ్ల పొదలు, పిచ్చి చెట్ల తొలగింపు, సీడ్ యాక్సెస్ ప్రధాన రోడ్ల వెంబడి పనులు, ఉరకలు పెట్టిస్తున్న సిఆర్డీఏ అధికారులు. జగన్ ప్రభుత్వంలో చిట్టడవిల రాజధాని, టీడీపీ కూటమి రావడంతో మళ్లీ సందడి. 21 మంది విద్యార్థులకు నీట్లో 720/720 మార్కులు అంట. Okay, very good, super. అర్ధరాత్రి ఎంపీఎండిసి ఆఫీస్ సీజ్. నేడు రాష్ట్రంలో గాలివాన ఉంటుందంటండి, కొద్ది జాగ్రత్త. నాడు జగన్కు నేడు చంద్రబాబుకు జై. నాగార్జున యూనివర్సిటీ పీసీ రాజకీయం. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, మెయిన్ headlines అన్ని చూశారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, జై హింద్.